హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఇక్కడ నేను స్టిచ్చింగ్ కటింగ్ వీడియో అయితే చూపించాను కదండి ఈ లాంగ్ ఫ్రాక్, అలాగే స్టిచ్చింగ్ వీడియో కూడా చూపిస్తున్నాను. ఇక్కడ బక్రం పీస్ అనేది నేను క్లాత్కి పెట్టి బ్యాక్ ఫ్రంట్ ఐరన్ చేసుకొని చుట్టూ ఎక్స్ట్రా ఒక హాఫ్ ఇంచ్ వదిలిపెట్టి కట్ చేసుకొని కుట్టు వేసేసి పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు మనము ఈ ఫ్రంట్ బ్యాక్లో అనేది ఇప్పుడు మనం బక్రం పీస్ యాడ్ చేసాం కదండి క్లాత్కి, దాన్ని తీసుకొచ్చి ఇదిగోండి ఇలా క్లాత్ని మెయిన్ పీస్ని ఇలా ఫోల్డింగ్ పెట్టేసుకొని మధ్యలోకి ఇలా రబ్ చేసామంటే మనకు లైన్ అనేది ఖచ్చితంగా అక్కడైతే వస్తుంది ఈ విధంగా చేయడం వల్ల. ఇప్పుడు మనము బ్యాక్ పార్ట్ కానీ ఫ్రంట్ పార్ట్ కానీ ఇదిగోండి ఈ విధంగా తీసుకొని ఇక్కడ నేను బ్యాక్ పార్ట్ అయితే పెడుతున్నాను. బ్యాక్ పార్ట్ కరెక్ట్గా సెంటర్ అనేది చూసుకొని ఈ విధంగా పెట్టుకోవాలి. మనం కస్టమర్ అడిగినట్టే నెక్ అనేది చాలా కిందకి అలాగే బ్రాడ్గా కట్ చేయడం అయితే జరిగిందండి. కస్టమర్ నాకు ఇలాగే కావాలి అని చెప్పారు కాబట్టి మనము ఇలా కట్ చేసాము. ఇప్పుడు నెక్ కదలకుండా ఈ నెక్ అమ్మటి మనం చుట్టూ కుట్టు అనేది వేసుకోవాలి. ఈ నెక్లో బ్యాక్ థ్రెడ్స్ కట్టుకోవడానికి కూడా బ్యాక్ నెక్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి. ఓకేనా ఫ్రెండ్స్, మనకి కస్టమర్ వచ్చేసి పింట్రెస్ట్ యాప్ అని ఉంటుంది కదండి, ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే ఈ పింట్రెస్ట్ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత అందులో మనకి చాలా మోడల్స్ అనేది ఆప్షన్ అయితే వస్తుంది. మీకు నచ్చిన బ్యూటీషియన్ కానివ్వండి, కుకీస్ కానివ్వండి, డ్రెస్సింగ్స్ కానివ్వండి, స్టైల్స్ కానివ్వండి, చాలానే వస్తాయి. అందులో మీకు కావాల్సిన ఆప్షన్స్ అయితే మీరు ఎంచుకోవచ్చు. అలాగే ఆ వీడియోలో చాలా మోడల్స్ అంటే చాలా మోడల్స్ వస్తాయండి. చిన్నవాళ్ళ దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు చాలా మోడల్స్ వస్తాయి, అన్ని వెరైటీస్ వస్తాయండి. నాకు ఇక్కడ ఈ కస్టమర్ కూడా అదే పింట్రెస్ట్ యాప్లో చూసి నాకు ఫోటో ఒక్కటే సెండ్ చేశారండి. బ్యాక్ ఫ్రంట్ హ్యాండ్ నాకు ఇలా కావాలి అని చెప్పి, సో నేను అలాగే స్టిచ్చింగ్ అయితే చేసిస్తున్నానండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ బ్యాక్ సైడు ఈ విధంగా నెక్ మొత్తం కట్ చేసుకున్న తర్వాత అక్కడక్కడ ఖర్చులు అనేది పెట్టుకోవాలి. ఇక్కడ మనకి ఆ మధ్యలో అంటే ఆ మధ్యలో మనం కట్ చేసిన దగ్గర మనకి ఓపెన్ అయితే అవ్వదు కాబట్టి మిగిలిన దగ్గర మొత్తము ఇలాగా బకరం పీస్ని రివర్స్ చేసుకొని బకరం పీస్ మీద ఈ విధంగా కుట్టు అయితే వేసుకోవాలి.
ఇక్కడ షోల్డర్ అనేది 1 ఇంచ్ వరకే వస్తుందండి. నేను అటు ఇటు అంటే నెక్ సైడు అలాగే షోల్డర్ సైడు ఖర్చుకి మొత్తం కలిపి 1.5 ఇంచ్ పెట్టాను. ఇక్కడ మనకి షోల్డర్ అయితే 1 ఇంచే వస్తుందండి, ఎందుకంటే నాకు కస్టమర్ అలాగే కావాలని చెప్పారు. నాకు డ్రెస్సు షోల్డర్ దగ్గర 1 ఇంచ్ మాత్రమే కావాలి అని చెప్పారు. సో నేను వాళ్ళు చెప్పినట్టే కుట్టడం అయితే జరిగిందండి. మీరు ఇక్కడ చూడొచ్చు. ఈ కొంచెం గ్యాప్ అనేది బ్యాక్ నేను ఎందుకు పెట్టాను అంటే మీకు చూపిస్తానండి అది ఎందుకు పెట్టాను. ఇప్పుడు పై వైపున ఒక కుట్టు అయితే వేసుకోవాలి. ఇలా బక్రం పీస్ని లోపలికి ఫోల్డింగ్ అయితే పెట్టేసుకొని ఒక కుట్టు అయితే వేసుకోవాలి. ఫ్లోర్ లెంత్కి డ్రెస్ పెట్టి కట్ చేసాం కదండి, ఎక్కడ ఒక చిన్న పీస్ కూడా అతుకు పడకుండా వచ్చింది. ఇదిగోండి బ్యాక్ సైడు ఇక్కడ ఇప్పుడు నేను పెట్టిన ఆ హోల్కి ఈ థ్రెడ్స్ అయితే ఇలా పొడవుగా పెట్టి కుట్టానండి. ఒక సైడ్ వచ్చేసి 3 ఇంచెస్ 4 ఇంచెస్ పెట్టాను, లాస్ట్ సైడ్ వచ్చేసి 5 ఇంచెస్ పెట్టాను. ఎందుకంటే మనకు కొంచెం క్రాస్గా రావాలి కాబట్టి. ఈ థ్రెడ్స్ అనేవి బ్యాక్ పార్ట్లో మనం జాయింట్ చేసుకొని విప్పేసుకొని బోలాగా మళ్ళీ కట్టుకునేటట్టుగా పెట్టమని చెప్పారు. నేను అలాగే పెట్టానండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో ఫ్రంట్ నెక్ని కూడా సేమ్ బ్యాక్ నెక్ లాగే కుట్టుకోవాలి. అయితే బ్యాక్లో ఓపెన్ ఉన్నింది, ఫ్రంట్లో మనం ఎక్కడ ఓపెన్ అయితే పెట్టట్లేదండి. నెక్ ఎలా ఉందో అలాగే కుట్టు అయితే వేసుకోవాలి. ఇలా నెక్ చుట్టూ కుట్టుకొని మనం ఆ నెక్ చుట్టూ ఒక పావించి వెడల్పు అనేది పెట్టేసుకొని నెక్ లోపల క్లాత్ అనేది కట్ చేసుకోవాలండి. కట్ చేసుకొని మళ్ళీ నెక్ ఇది బకరం పీస్ అనేది రివర్స్ చేసేసుకొని ఒక కుట్టు అయితే వేసుకోవాలి. కుట్టు వేసుకున్న తర్వాత ఈ మిగిలిన క్లాత్ మొత్తాన్ని లోపల వైపుకి ఫోల్డింగ్ అనేది పెట్టేసుకొని పై వైపున ఒక పావించి వెడల్పుతో మళ్ళీ ఒక కుట్టు అయితే వేసుకోవాలండి. అప్పుడే మనకి నెక్ అనేది నీట్గా వస్తుంది. ఖర్చులు మాత్రం చాలా ఇంపార్టెంట్ అండి. నెక్ రివర్స్ చేసుకునేటప్పుడు ఈ ఖర్చులు మాత్రం చాలా ఇంపార్టెంట్. ఖర్చులు ఈ విధంగా పెట్టుకోవడం వల్ల నెక్ కూడా నీట్గా వస్తుంది.
నెక్ని కంప్లీట్గా కుట్టుకోవడం అయిపోయిన తర్వాత పై వైపున ఒక కుట్టు అనేది వేసుకోవాలండి ఇలాగా. లేదు అనుకుంటే మీకు హెమ్మింగ్ ఇష్టం అనుకుంటే హెమ్మింగ్ కూడా వేసుకోవచ్చండి. ఈ డ్రెస్ బర్త్డే పార్టీకి అడిగారండి. అంటే సింపుల్గా కావాలి, హెవీగా వద్దు అని చెప్పి అడిగారండి. మనము అంబ్రెల్లా కటింగ్ చేసాము ఈ డ్రెస్ని. అయితే నాకు ఎక్కడే కానీ చిన్న పీస్ కూడా అతుకు పడలేదండి. అంత పెద్ద పన్నా వచ్చింది, క్లాత్ కూడా అంత బాగుందండి. డిజైన్ కానివ్వండి, క్లాత్ కానివ్వండి, వితౌట్ లైనింగ్ అండి. చాలా అంటే చాలా బాగుంది క్లాత్ అనేది. ఎక్కడే కానీ చిన్న అతుకు కూడా పడలేదు. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ సైడు టక్స్లు అనేది వేసుకోవాలండి. ఫ్రంట్ బ్యాక్ హాఫ్ ఇంచు వెడల్పుతో 4 ఇంచుల పొడవుతో ఈ విధంగా టక్స్లు అనేది వేసుకోవాలి. టక్స్లకి డబల్ కుట్ అనేది వేసుకోవాలండి. నేను చెప్పినట్టు అంబ్రెల్లా కటింగ్ చేసుకున్నారనుకోండి, మీకు ఎక్కువలు తక్కువలు అనేది అస్సలు రాదండి. ఇది మాత్రం నేను చాలా గ్యారంటీగా చెప్పగలను. అంబ్రెల్లా కటింగ్ చేసేటప్పుడు నేను ఎలాగైతే పెట్టి చేశానో యాజ్ it is మీరు అలాగే చేయండి. ఎక్కువలు తక్కువలు అనేది ఇంచు కూడా రాదండి, మొత్తం కరెక్ట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి బ్యాక్ ఫ్రంట్ ఈ విధంగా కుట్టు వేసుకున్న తర్వాత ఇప్పుడు షోల్డర్స్ అనేది జాయిన్ చేసుకోవాలండి. ఒక సైడు షోల్డర్ అనేది ఈ విధంగా ఓపెన్లో పెట్టుకొని పైన షోల్డర్ పెట్టి లోపల ఉండే బకరం పీస్ని రివర్స్లో ఇలా జాయింట్ చేయాలండి. జాయింట్ చేసినప్పుడు మనకి షోల్డర్ మీద ఉండే ఖర్చు అనేది కనపరాదు. ఇక్కడ చూడండి, రివర్స్ చేసినప్పుడు షోల్డర్ మీద ఉండే ఖర్చు అనేది కనిపించకుండా ఇలా నీట్గా ఉంటుందన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఆ ఓపెన్ చేసిన దగ్గర ఇలా కుట్టు అయితే వేస్తే సరిపోతుందండి.
ఫ్రంట్లో జస్ట్ ఒక పావించు లోత్ అనేది కట్ చేసుకోవాలి. జస్ట్ పావించు మాత్రమే, ఎక్కువ అవసరం ఉండదండి. జస్ట్ ఒక పావించు ఈ విధంగా లోత్ అనేది కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు హ్యాండ్స్ అనేది జాయిన్ చేసుకోవాలండి. హ్యాండ్స్ వచ్చేసి షోల్డర్ మీద ఫ్రిల్స్ వస్తాయండి. ఇదిగోండి, ఈ విధంగా హ్యాండ్స్కి ఒక సైడు ఈ విధంగా ఒక హాఫ్ ఇంచ్ మడిచి కుట్టుకోవాలి. స్ట్రైట్గా డబల్ కుట్టు వేసుకోవాలండి. పై వైపున అలాగే చివర కింది వైపున కూడా ఇలా డబల్ కుట్టు అయితే వేసుకోవాలి. ఈ విధంగా మధ్యలో నుంచి ఫ్రిల్లు మనం ఎక్కడికైతే పెట్టామో అక్కడికి కరెక్ట్గా ఎన్ని ఫ్రిల్స్ వస్తే అన్ని ఫ్రిల్స్ ఈ విధంగా పెట్టుకుంటూ కుట్టు అనేది వేసుకోవాలండి. హ్యాండ్కి డబల్ కుట్టు అనేది ఖచ్చితంగా వేసుకోవాలండి. ఇలాగా 2 హ్యాండ్స్ కుట్టుకోవాలి.
టూ హ్యాండ్స్ని కుట్టుకున్న తర్వాత ఒక సైడ్ అయితే జాయిన్ చేసుకోవాలండి. హ్యాండ్ లూజ్ వచ్చేసి 6.5 ఇంచులు. మనము ఆమ్ రౌండ్ దగ్గర కటింగ్ చేసేటప్పుడు ఖర్చు అయితే పెట్టాం కదండి, ఆ ఖర్చు దగ్గరికి ఈ విధంగా కుట్టు అనేది వేసుకోవాలి. బ్యాక్ ఫ్రంట్ సమానంగా ఉండేలాగా చూసుకొని ఈ కుట్టు అనేది వేసుకోవాలండి. నడుం దగ్గర మాత్రం మధ్యలో నుండి 8.5 ఇంచులకి ఈ విధంగా టేప్తో కొలత అనేది తీసుకోవాలి. బ్యాక్ ఫ్రంట్ రెండు సమానంగా చూసుకొని 8.5 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అయితే పెట్టుకోవాలండి. నడుం లూజు 34 ఇంచులు, అందులో నాలుగో భాగం 8.5 ఇంచులు వస్తుంది. ఈ విధంగా మార్కింగ్ అయితే పెట్టేసుకొని ఇప్పుడు ఆమ్ రౌండ్ దగ్గర నుండి ఈ మార్కింగ్ దగ్గరికి స్ట్రైట్గా కుట్టు అనేది వేసుకోవాలండి. సైడ్ మనకి ఎక్స్ట్రాగా ఇంకా 2-3 కుట్లు అయితే వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత కుట్టు వేసిన దగ్గర ఒక సైడ్ ఈ విధంగా ఫోల్డింగ్ అయితే పెట్టుకొని కుట్టుకోవాలండి. ఎందుకంటే మనము నడుము దగ్గర పీస్ అనేది జాయిన్ చేసినప్పుడు ఈ క్లాత్ అనేది ఆ జాయింట్లో పడకూడదు కాబట్టి అలా పడితే కొంచెము లాగినట్టు ఉంటుంది. ఇలా కుట్టుకోవడం వల్ల అలా లాగకుండా నీట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు రెండో సైడ్ కూడా మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. 8.5 ఇంచులకి మధ్యలో నుంచి పెట్టేసుకొని ఇక్కడ ఒక ఖర్చు అయితే పెట్టేసుకోండి. ఎందుకంటే మనము నడుము దగ్గర పీస్ అనేది జాయిన్ చేసేటప్పుడు మనకి గుర్తుగా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు అంబ్రెల్లా కటింగ్ చేసిన క్లాత్ అనేది తీసుకొని 2 పీసెస్గా విడిగా కట్ చేసాం కదండి. ఒక సైడ్ అయితే నేను డబల్ కుట్ అనేది పెట్టేసుకొని జాయింట్ అయితే చేసేసాను. ఇప్పుడు ఈ జాయింట్ని బాడీ పార్ట్లో ఒక సైడ్ కుట్టిన జాయింట్ని రెండింటిని ఈ విధంగా కలిపి ఒక పిన్ అయితే పెట్టుకోవాలండి. ఒక పిన్ అయితే ఈ విధంగా పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఒక సైడ్ నుంచి ఇప్పుడు మనము కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. అయితే నేను కటింగ్ చేసేటప్పుడు క్లాత్ అనేది ఎక్స్ట్రాగా తీసుకొని కట్ చేశాను కదా, అది ఇప్పుడు నేను ఎలా కుట్టాలో కూడా చెప్తానండి. ఈ క్లాత్ అనేది సైడ్ మనకి జస్ట్ 1 ఇంచ్ అనేది వదిలిపెట్టేసుకొని మిగిలిన క్లాత్ మొత్తాన్ని ఫ్రిల్స్ అనేది ఎక్కడా రాకుండా కుట్టేటప్పుడే కాస్త లూజ్గా, అంటే పాదం వైపుకి లూజ్గా నెడుతున్నట్టు పెట్టి ఈ విధంగా కుట్టు అనేది వేసుకోండి. అప్పుడే మనకి నడుం దగ్గర పీకినట్టు అంటే లాగినట్టు రాకుండా నీట్గా వస్తుంది ఈ విధంగా వదులుకుంటూ కుట్టడం వల్ల. ఓకేనా ఫ్రెండ్స్? కొంచెం క్లాత్ని పాదం వైపుకి లూజ్గా పెట్టి కుట్టండి. అది కూడా బాడీ క్లాత్ కాదండి, ఈ అంబ్రెల్లా కటింగ్ చేసిన క్లాత్ మాత్రమే. ఇలా లూజ్గా పెట్టి కుట్టడం వల్ల ఏమవుతుందంటే మనకి ఫ్రాక్ అనేది చాలా బాగా నీట్గా వస్తుంది నడుం దగ్గర. మీకు ఎవరికైనా తెలియకపోతే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగా వస్తుంది. డబల్ కుట్ అనేది వేసుకోవాలండి నడుం దగ్గర.
డబల్ కుట్టు వేసేసుకున్న తర్వాత రెండవ సైడ్ కూడా మనము ఈ విధంగా జాయింట్ అయితే చేసేసుకోవాలి. హ్యాండ్ లూజు 6.5, ఆమ్ రౌండ్ దగ్గర ఖర్చు దగ్గరికి స్ట్రైట్గా కుట్టు అనేది వేసుకోవాలి. అలాగే నడుం దగ్గర కూడా మనము ఖర్చు అయితే పెట్టుకున్నాం కదండి 8.5 ఇంచులకి, ఆ ఖర్చు దగ్గరికి స్ట్రైట్గా కుట్టు అనేది వేసుకోవాలి. క్లాత్ను బ్యాక్ ఫ్రంట్ రెండు సమానంగా పట్టుకొని ఈ ఖర్చు అనేది మనకి ఆమ్ రౌండ్ వైపుకి చూస్తున్నట్టు పెట్టాలండి. ఇలాగా ఇప్పుడు స్ట్రైట్గా కుట్టు అయితే వేసేసుకోవాలి. ఇక్కడ కూడా మనము ఈ కుట్టు అనేది హ్యాండ్ నుండి బాడీ వరకు ఎక్స్ట్రాగా ఇంకా 2 కుట్లు వేసుకోవాలండి. ఈ కింది వైపున మాత్రం జస్ట్ 2 కుట్లు మాత్రమే వేసుకోవాలి. బాడీకి ఒక 3 కుట్లు అయితే వేసుకోవాలండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా కంప్లీట్గా కుట్టుకునే తర్వాత కింది వైపున గేర్క్ అనేది అంటే అంబ్రెల్లా కటింగ్కు చుట్టూ మనము కింది వైపున జిగ్జాగ్ అయితే చేసుకోవాలండి. ఆ జిగ్జాగ్ కూడా నేను 2 టైమ్స్ చేశానండి, ఎందుకంటే బాగా కరువు తిరుగుతుంది అని చెప్పి ఇలా 2 టైమ్స్ జిగ్జాగ్ అనేది చేసుకున్నామంటే కరువు అనేది బాగా మెలికలు మెలికలుగా వస్తుంది. ఇదిగోండి, ఒక సైడు మడిచి ఈ విధంగా పెట్టేసుకొని పీకో అని కూడా అంటారు కదండి, పీకో కూడా అంటారు. అందుకే నేను చెప్తున్నానండి, జిగ్జాగ్ అని అంటారు, పీకో అని కూడా అంటారు. ఈ విధంగా 2 టైమ్స్ అయితే చేసుకోవాలండి, అప్పుడే మనకి పర్ఫెక్ట్గా మెలికలు మెలికలుగా తిరుగుతుంది.
ఇదిగోండి మీకు కనిపిస్తుంది కదా, ఈ విధంగా చివర్లా మడిచి కుట్టడం వల్ల మనకి మెలికలు మెలికలుగా బాగా నీట్గా ఉంటుంది. ఫైనల్ లుక్ అయితే చూడండి ఎంత బాగా వచ్చిందో. ఎక్కడే కానీ చిన్న అతుకు కూడా పడలేదండి నాకు. ఎంత పెద్ద గేర్ వచ్చిందో ఈ క్లాత్కి అసలు చెప్పలేనండి. నేను ఒక సైడు డ్రెస్ పట్టుకొని ఇంకో సైడు నాకు నా హ్యాండ్ పొడవు అంత పొడవు తీసినా కూడా ఇంకా క్లాత్ అయితే అలాగే ఉంది. బ్యాక్ సైడ్ బోలాగా విప్పుకోవచ్చు, కట్టుకోవచ్చు అండి. ఈ నెక్ దగ్గర మీకు చెప్పాను కదండి చిన్న మోడల్ అయితే డిజైన్ అయితే ఉందని చెప్పి. చూడండి నేను హ్యాండ్తో ఇలా పైకి అన్నా కూడా నాకు అంత పెద్ద గేర్ అయితే వచ్చిందండి, హ్యాండ్ సరిపోలేదు. ఇక్కడ చూడొచ్చు మీరు, జూమ్ చేసుకొనైనా చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇదిగోండి బ్యాక్ సైడ్ ఇలాగా బో అనేది విప్పుకోవచ్చు, మళ్ళీ కట్టుకోవచ్చు. ఇలా థ్రెడ్స్ అయితే పెద్దవే పెట్టానండి. చూడండి మీకు ఈ డ్రెస్ అనేది హ్యాండ్తో ఇలా పట్టుకున్నా కూడా అంత పెద్ద గేర్ వచ్చిందండి. చూడండి ఎక్కడే కానీ ఎక్కువలు తక్కువలు కూడా రాలేదండి. మీరు నమ్మతారో లేదో ఇక్కడ చూడండి, మీకు నేను ఈ విధంగా పట్టుకొని కూడా చూపిస్తున్నాను కదా, చూడండి మొత్తం సమానంగానే వచ్చినాయి. ఓకేనా friends, thank you for watching.